ప్రభావతి, సాధన తర్వాత మంచిగా నిద్ర పడుతుంది గురువుగారు. తప్పకుండా పట్టిద్ది. ఎంతోమంది నిద్ర సరిగా పట్టని వారికి ఇలాంటి సాధనలు చాలా హెల్ప్ చేస్తాయి. అలా హెల్ప్ చేయడం వల్ల, మంచి నిద్రపోవడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది. తెల్లవారి యాక్టివ్గా ఫ్రెష్గా ఉంటారు. అలానే ఆ నిద్రపోతున్న టైంలో దైవస్పృహ మెదడులో ఉంచుకుంటే అది కూడా దైవం ఇష్టపడే విషయంగా మారి దైవం తప్పకుండా ఇంకా దగ్గర అవుతారనమాట. ఇందాక యోగానంద గారు చెప్తున్న విషయాలు వినిపిస్తున్నప్పుడు చెప్పారు కదా, దైవం మనల్ని దగ్గర అవడానికి ప్రేమిస్తారు, దైవము ప్రేమిస్తుంది, దైవం కోరుకుంటుంది, ఈశ్వరుడు కోరుతాడు, జగన్మాత కోరుతూ ఉంటుంది. కానీ అదే.